మన్నాథ శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మా సర్వభూతాత్మా తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. ఈరోజు మాతృదేవోభవ అనాథాశ్రమం శ్రీ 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 సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి నూట యాభై మంది అనాథలకు ఈ రోజున కార్తీక మాస సందర్భంగా సునీత గారు, అజయ్ గారు, విజయ్ గారు మనకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వారికి వారి యొక్క కుటుంబ సభ్యులకు ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కార్తీక మాస సందర్భంగా నిర్వహించినటువంటి ఈ అన్నదాన కార్యక్రమానికి ఫలితంగా వారికి శివుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలనేసి కోరుకుంటూ, ఇదే విధంగా ఇంకెవరైనా సహాయం చేయాలి అని అనుకుంటే పుట్టినరోజు సందర్భంగా కానీ పెళ్లి రోజు సందర్భంగా కానీ మా యొక్క ఆశ్రమాన్ని సందర్శించి ఇక్కడ ఉన్నటువంటి అనాథలకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వస్తురూపేణా కానీ ధన రూపేణా కానీ సహాయం చేసి ఆ భగవంతుని ఆశీస్సులు పొందుతారనేసి కోరుకుంటున్నాము. శుభం భూయాత్. అన్నదాత సుఖీ భవ.